ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఈ మూడేండ్ల కాలం పాటు రామచంద్రరావు అధ్యక్షతనే పార్టీ ముంగడపోయే అవకాశం ఉందా ఎలక్షన్ల వరకు?
ఇప్పుడు మొన్ననే ఇప్పుడు నిన్ననే ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలే, ఆయన అధ్యక్షతలో జరుగుతుంది డెఫినెట్గా. ఆయన ఒక మంచి నాయకుడు, మీరు చూడండి, ఆయన మీరు ఏదో సాఫ్ట్వేర్ అనుకుంటారు అని చెప్తున్నా కదా, అట్లేం లేదు. ఆయన క్రిమినల్ అడ్వకేట్, ఆయనకి ఎక్కడ ఏం కొట్టాలో తెలుసు. డెఫినెట్గా ప్రతి ఒక్క bjp కార్యకర్త, bjp సైనికుడు ఆయనకి మద్దతు, ఆయనకి సహకారం చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకుపోవాలి.
ఇప్పుడు మీకేమైనా పదవి ఇచ్చిందా పార్టీ?
ఇప్పుడు ఇప్పుడు వస్తుంది.
అంటే రామచంద్రరావు గారి హయాంలో వస్తుంది.
ఇన్ని రోజులు ఇప్పుడు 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 డెఫినెట్గా ఇప్పుడు వస్తుంది.
అంటే ఇన్ని రోజులు ఎవరైనా అడ్డుకురా?
నేను అడగనే లేదు, నేను ఇప్పటివరకు అడగనే లేదు. ఇప్పుడు కొత్త కమిటీ వస్తుంది డెఫినెట్గా అడుగుతాను, పార్టీ గుర్తిస్తుంది.
ఇప్పుడు సంవత్సరం అయిపోయిందా మీరు జాయిన్ అయ్యి?
నేను జూనియరే కదా, సరే వ్యక్తిగతంగా ఇమేజ్ ఉంది, పబ్లిక్లో ఉన్నది, అది వేరే విషయం. పార్టీకి అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాబట్టి
ఇప్పుడు చర్చ ఏంటంటే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ chikoti praveen పేరు తెరపైకి వస్తుంది.
రెండే కాదు ఇప్పుడు వచ్చేది, ఒకటే ఒకటే ఒకటే
భవిష్యత్తులో ఎక్కడ ఎక్కడ ఎన్నిక వచ్చినా కానీ ఏ chikoti praveen పోటీ చేస్తాడంట అంటే ఇటువంటి లీక్స్ మీరు ఇస్తురా లేకపోతే అది చర్చ అట్లా?
పబ్లిక్ అనుకుంటారు. కానీ నేను ఎప్పుడన్నా మీ పీడియాకి ఎప్పుడన్నా ఏమన్నా చెప్పిందా?
లేదు లేదు. ఎందుకు ప్రతి
దయచేసి వేయొద్దనే చెప్తా నేను. ఇప్పుడు జూబ్లీహిల్స్లో వేస్తుంటే అయ్యా స్వామి నేను అడుగుతలేను, నా పేరు ఎందుకు ఎత్తున్నారు, అవసరమే లేదు. అడిగేటప్పుడు అడుగుతా నేను, నా మోమాటం ఉండదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడతా.
ఓకే.
అడిగే టైంలో డెఫినెట్గా అడుగుతా, అడిగినప్పుడు మీడియా పరంగా చెప్తా ఉన్నా, ఇక్కడ అడుగుతున్నా. జహీరాబాద్ అడిగినా అని చెప్తే కదా, జహీరాబాద్ అడిగినా అన్ఫార్చునేట్గా ఇవ్వ కుదరలేదు. నేను నేను ఇప్పుడు సీనియర్ కాదు, ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తుర్రు, మన టర్మ్ కూడా వస్తుంది. ప్లస్ నాకు ఏదో పదవులు రావాలని నేను పార్టీలకు రాలే, హిందుత్వాన్ని గురించి నేను పార్టీలకు వచ్చిన, గోవా గురించి వచ్చిన.
అవకాశం ఇస్తే ఆగడరా నాయన అన్న ఆలోచనలు ఉంటారు మీ పార్టీ వాళ్ళు.
అట్లకి ఇప్పుడు ఉండేటోళ్ళు ఉంటారు, నడిచేది నడుస్తుంది, టైం వస్తే ఎవరు ఆపలేరు. ఎవరైనా ఆపగలుగుతారా? టైం వస్తే ఎవరు ఆపలేరు. టైం రాలేదనుకో, ఎంత పబ్లిక్లో ఉన్నా ఎంత సీనియర్ ఉన్నా కాదు, అది అదృష్టం కూడా కలిసి రావాలి. మేము ఇప్పుడు పదవి వస్తుందని నేను పోరాటం చేస్తాను. నాకు హిందుత్వం గురించి నేను ఓపెన్గా ఎవరు చెప్పరు. నేను bjp లో జాయిన్ కావడం కారణము నా హిందుత్వాన్ని కాపాడుకోనికి నాకు ఒక వ్యవస్థ అండ కావాలి కాబట్టి నేను bjp లో జాయిన్ అయినాను ఓపెన్గా చెప్పిన. ఇప్పుడు కూడా ఓపెన్గా చెప్తున్నా. ఎవరన్నా వచ్చి అడిగిర్రు అనుకో, bjp ఎక్కువనా హిందుత్వం ఎక్కువ, నాకు హిందుత్వం ఎక్కువ అని చెప్తా. మీ మీడియా పరంగా చెప్తున్నా కదా.
ఓకే
మా bjp నాయకులు హర్ట్ అయినా నాకు బాధ లేదు, హిందుత్వమే ఫస్ట్, నెక్స్ట్ నాకు bjp పార్టీ.
ఓకే ఓకే.